Ramesh, CPI party station Ghanpur నియోజకవర్గ ఇన్ఛార్జి, అదేవిధంగా జఫర్గఢ్ మండల కార్యదర్శిని. ఈరోజు రాత్రి 12 గంటలకు, శుక్రవారం నైట్ అంటే రాత్రి 12 గంటలకు పోలీసులు నన్ను అరెస్ట్ చేయడం జరిగింది. దాని ప్రధాన ఉద్దేశం ఏంటంటే, జఫర్గఢ్ మండలం కొనాచలం రెవెన్యూ శివారులోని 161 C/2 survey నెంబర్లో 26 ఎకరాల 22 గుంటల ప్రభుత్వ భూమిని రియాల్టర్లు కాజేస్తూ ఉంటే భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా ఆ భూమి ప్రభుత్వ భూమి పేదలకు చెందాలని చెప్పేసి 2017-18 సంవత్సరంలో ఆ రోజు గుడిసెలేసి కాపాడి ఈరోజు ఆ బోర్డు పెట్టించిన పరిస్థితి ఉన్నది. దాన్ని రియాల్టర్లు క్రమక్రమంగా దేవాదుల వరద కాలువ నీరు పోయేటువంటి కాలువ మట్టి తీసుకొచ్చి కూడిపి దాన్ని ఇల్లు పెద్ద పెద్ద బంగ్లాలు కట్టుకొని ఈరోజు రియాల్టర్లు ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు. దీనికి రెవెన్యూ అధికారులు ఇటు ఎవరి ప్రోద్బలంతో ఈ రకంగా ప్రభుత్వ భూమిని ఆక్రమిస్తూ ఉన్నారని చెప్పేసి అడుగుతున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. దాన్ని రెవెన్యూ అధికారులు కూడా స్పష్టమైనటువంటి హామీ, ఇది ప్రభుత్వ భూమి, ఇది ఆక్రమణకు గురి కాలేదు, ఇది ప్రభుత్వ ఆధీనంలోనే ఉంది అని చెప్పేసి చెప్పేటువంటి పరిస్థితి రెవెన్యూ అధికారుల దగ్గర లేదు. దీన్ని మేము తీవ్రంగా విమర్శిస్తా ఉన్నాం. ఏదేమైనా కూడా గతంలో ఎన్నో పోరాటాలు చేసి దాన్ని కాంగ్రెస్ పార్టీ అది అప్పుడు కూడా సహకరించి అధిక నాయకులు కూడా వచ్చి ర్యాలీలు పాదయాత్రలు చేపట్టి ఆ భూమిని కాపాడితే ఈరోజు దొంగల లెక్క వచ్చి గుంట లెక్క లెక్క వచ్చి రియాల్టర్లు ఆక్రమించుకుంటా ఉంటే ఈ అధికారులు వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు ఎందుకు తీసుకోవడం లేదని చెప్పేసి సిపిఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. సిపిఐ పార్టీగా న్యాయాంగం పైన పోరాటాలు చేసి పేద ప్రజలకు ఇళ్ల స్థలాల కోసం భూములు కేటాయించండి అని చెప్పేసి పోరాటం చేస్తే ఈరోజు సిపిఐ కమ్యూనిస్ట్ నాయకుల మీద ఈరోజు నైట్కి నైటే తీసుకొచ్చి ఈరోజు బైండ్ ఓవర్ చేస్తున్న పరిస్థితి, కేసులు పెట్టిన పరిస్థితి ఉన్నది. దీన్ని తీవ్రంగా విమర్శిస్తా ఉన్నాం. సిపిఐ పార్టీగా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఏ పోరాటాలు జరిగినా ప్రజల కోసం, ప్రజా సమస్యల కోసం ముందుండి పోరాటం చేస్తుంది. అందులో భాగమే కొనాచలం ప్రభుత్వ భూములు కొనాచలం పేదలకు దక్కేంత వరకు కూడా పోరాటం చేస్తాం. ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పేదల పక్షాన నిలబడతా ఉంది. ఈ ప్రభుత్వం కూడా విన్నవించుతా ఉన్నాం. ఈ ప్రభుత్వాన్ని కూడా తక్షణమే అన్యక్రాంతం అవుతున్నటువంటి ప్రభుత్వ భూమిని వెలికి తీయండి. వెలికి తీసి ఈరోజు గద్దల లెక్క ఎత్తుకుపోతున్నటువంటి వాళ్ళు వేల కోట్ల రూపాయలు గత kcr ప్రభుత్వంలో వేల కోట్లు సంపాదించి ఎక్కడ భూములు అక్కడ కొంటా ఉన్నారు. అవి అంతా కూడా ఏసీబీ దాడులలో బయటపడతా ఉన్నాయి. అందులో జఫర్గఢ్ మండలంలో కూడా అటువంటి భూములు ఉన్నాయి. కాబట్టి అధికారులారా మీరు తక్షణమే కళ్ళు తెరవండి. ఇప్పటికైనా పేదల పక్షాన నిలబడని చెప్పేసి సిపిఐ పార్టీగా మేము కోరుతా ఉన్నాం. లేని పక్షంలో గుడిసెల పోరాటం చేస్తారని చెప్పేసి తీసుకొచ్చి అరెస్ట్ చేసి లేని పక్షంలో తక్షణమే గుడిసెల పోరాటమే కాదు ఎర్ర జెండాల పాతి పేదలు పస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే అధికారులు కళ్ళు తెరవాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. ఎక్కడైతే అన్యాక్రాంతం అవుతున్న భూములను అన్యాక్రాంతం అవుతా ఉన్నాయో వాటిని వెలికి తీయాలి. ఆనాడు ఇందిరమ్మ ప్రభుత్వం ఇచ్చినటువంటి భూములు కూడా కాజేసి రియాల్టర్లు ఈరోజు అబ్బ సగ్గు కొని ఈరోజు పేదల కడుపులు కొట్టినటువంటి పరిస్థితి ఉన్నది. ఆ భూములు కూడా వెలికి తీయాలని చెప్పేసి కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాం.
అఖిల్ చంద్ గారు ఆక్రమించుకున్నాడని చెప్పేసి ఆడ ఇల్లు కట్టినని చెప్పేసి అక్కడ స్థానికులు కూడా చెప్పడం జరిగింది. ఆ హద్దులలో కూడా లోపలికి వచ్చి కూడా ప్రభుత్వ భూములు ఇల్లు కట్టే పరిస్థితి ఉన్నది. అదేవిధంగా కుర్ర రవీందరు సంథింగ్ ఆ వ్యక్తి గిరిజనుడు, ఆయన కూడా అది నా భూమి ఉందని చెప్పేసి పైనుంచి ఊసిపడని చెప్పేసి ఆ సర్వే నెంబర్ 26 ఎకరాల భూమిలో సెంటర్లోకి వచ్చి లెవెల్ చేసి ఆడ ఉన్నటువంటి ఆ కుంటాను అక్కడ దాదాపు బోళ్ళమత్తడి నుంచి వెళ్ళి ఈ మన ధ్వంస చెరువు పోయేటువంటి కాలువ, వరద కాలువ ఆపేటువంటి కుంటను కూడా మొత్తంగా కూడా కూడిపేసినటువంటి పరిస్థితి ఉన్నది. దీన్ని మేము చూపిస్తే ఇది కరెక్ట్ కాదు, ఇది గవర్నమెంటే కాదని చెప్పేదాని కాడికి రెవెన్యూ అధికారులు వచ్చారు. మరి ఎవరికి దాసోహం పలుకుతారో రెవెన్యూ అధికారులు తెలుసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మేము అదే అడుగుతా ఉన్నాం. పోరాటం చేసి భూమిని కాపాడినాం, ప్రభుత్వ బోర్డు అని చెప్పేసి బోర్డు పెట్టించినాం. బోర్డు పెట్టించిన తర్వాత భూమిని ఆక్రమించుకుంటా ఉన్నారు. వారి మీద లేని శిక్షలు మా మీద మమ్మల్ని అరెస్ట్ ఎందుకు చేస్తూ ఉన్నారని చెప్పేసి పోలీస్ అధికారులు కానీ రెవెన్యూ అధికారులను కూడా అడుగుతా ఉన్నాం. తక్షణమే వాళ్ళు మీరు మా మీద ఎన్ని కేసులైనా పెట్టుకోండి, పేదల పక్షాన ఉంటాం. ఆ భూమిని కాజేసిన వారి మీద మీరు చట్టపరమైన చర్యలు తీసుకోకపోతే మీరు పేద ప్రజల వైపు నుంచి వెళ్ళి మేము గుడిసెలేనికి సిద్ధంగా ఉన్నాం. పేద ప్రజలను అధికార కార్యాలయాన్ని ముట్టడించి ఉద్యమాలు చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.